ప్రజెంట్ ఉన్న టెక్నాలజీస్కి అనుకూలంగా యువతలో నైపుణ్యాలు అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే మనకి యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీని ఏర్పాటు చేయడం కోసం మరి ఒక చట్టాన్ని తీసుకురావడం జరిగింది. అంటే ఒక రాష్ట్ర స్థాయిలో ఒక యూనివర్సిటీని ఏర్పాటు చేయాలంటే ఖచ్చితంగా ఆ రాష్ట్ర శాసనసభలో ఒక చట్టాన్ని చేయాలి ఖచ్చితంగా. అదేవిధంగా మరి సెంట్రల్ సెంట్రల్ యూనివర్సిటీ కానీ తీసుకురావాలంటే పార్లమెంట్లో చట్టం చేయాల్సిన అవసరం ఉంటుంది. సో మరి ఈ యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ స్థాపన కోసం రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఒక చట్టాన్ని తీసుకొచ్చింది. మరి దాన్ని Young India Skill University Telangana చట్టం రెండు వేల ఇరవై నాలుగు. Okay, so Young India Skill University Telangana చట్టం రెండు వేల ఇరవై నాలుగు. సో ఇది త్రిబుల్ పి మెథడ్లో నిర్మాణం చేస్తున్న యూనివర్సిటీ అనమాట. అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ భాగస్వామ్యంతో ఈ యూనివర్సిటీని ఎస్టాబ్లిష్ చేస్తున్నారు. సో దీని లొకేషన్ ఎక్కడుందంటే ఇది ముచ్చెర్లలో ఉంది. ముచ్చెర్ల ఎక్కడంటే కందుకూరు మండలం, కందుకూరు మండలం మరియు రంగారెడ్డి డిస్టిక్, రంగారెడ్డి డిస్టిక్లోని కందుకూరు మండలంలో ముచ్చెర్ల అనే గ్రామంలో ఈ ఈ యూనివర్సిటీ లొకేషన్ అనమాట. సో అంతేకాకుండా ఇది త్రిబుల్ పితో నిర్మాణం చేస్తున్న యూనివర్సిటీ అనమాట. సో ఇది దాదాపుగా ఒక నూట యాభై ఎకరాల విస్తీర్ణంలో ఈ యూనివర్సిటీ నిర్మాణం జరుగుతుంది. సో దీనికి ఈ బోర్డ్ చైర్మన్గా ఈ నిర్మాణం ఈ యూనివర్సిటీ స్థాపనలో మరి దీనికి ఒక board of governor board of governing తీసుకురావడం జరిగింది. సో బోర్డ్ ఆఫ్ గవర్నర్లో మనకి మనకి చైర్పర్సన్ ఎవరంటే మనకి ఆనంద్ మహీంద్రా అనమాట. ఈ ఆనంద్ మహీంద్రా ఈయన Mahindra group of chairman. So ఈయన మరి దేశంలో ఉన్న ఎక్కడైతే నిరుపేదల్లో ఉన్న స్కిల్స్ని అయినా గుర్తించి సోషల్ మీడియాలో వాళ్ళకి ఆర్థిక ప్రోత్సాహం అందించడం జరుగుతుంది. కాబట్టి ఆ ఉత్సాహంతోనే మరి Telangana ప్రభుత్వం కూడా ఏం చేసిందంటే మరి దీనికి ఈ యూనివర్సిటీ స్థాపనకు బోర్డ్ ఆఫ్ గవర్నింగ్ చైర్పర్సన్గా ఎవరిని తీసుకుందంటే ఆనంద్ మహీంద్రా తీసుకుంది. అంతేకాకుండా బోర్డు యొక్క సహ చైర్మన్గా ఎవరిని తీసుకుందంటే శ్రీ శ్రీనివాస సి రాజు. ఇతన్ని ఈయన విద్యావేత్త మరియు ఈయన ఇండస్ట్రియలిస్ట్ అనమాట. సో బోర్డు సహ చైర్మన్గా శ్రీనివాస సి రాజు గారిని తీసుకోవడం జరిగింది. సో వైస్ ఛాన్సలర్ యూనివర్సిటీకి ఎవరంటే విఎల్విఎస్ఎస్ సుబ్బారావు అనే విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. సో వీళ్ళ గురించి మనకి ఎగ్జామ్లో లా రీసెంట్గా జరిగిన గ్రూప్స్ ఎగ్జామ్స్లో వీళ్ళ గురించి అడగడం జరిగింది. సో కాబట్టి గుర్తుపెట్టుకోండి. మరి ఇక్కడ ఏమి ఇక్కడ దీంట్లో బడ్జెట్లో దీని గురించి ఎందుకు పేర్కొనడం జరిగిందంటే దీంట్లో ఈ యూనివర్సిటీలో సంవత్సరానికి ముప్పై వేల మంది యువతకు స్కిల్స్ నేర్పించి శిక్షణ అందించి ఉద్యోగాలు కల్పించాలన్న లక్ష్యంతో ప్రభుత్వం తీసుకుంది. సో Telangana యువతలో నైపుణ్యాభివృద్ధి లక్ష్యంగా యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ స్థాపనకు ప్రభుత్వం పెద్దపీట వేసిందని, ఈ యూనివర్సిటీ ముచ్చెర్లలో నూట యాభై ఎకరాల విస్తీర్ణంలో నిర్మించి సంవత్సరానికి ముప్పై వేల ఉద్యోగాలు కల్పించాలన్న లక్ష్యంగా ప్రభుత్వం నిర్దేశించుకుంది. అంతేకాకుండా మరి ఈ యూనివర్సిటీలో ఎవరైతే ఎడ్యుకేషన్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా సింగపూర్ ప్రభుత్వం యొక్క ఆధ్వర్యంలోని Institute of Technical Education I T E Institute of Technical Education, ఇది ఏ దేశానికి సంబంధించిందంటే ఇది సింగపూర్ దేశానికి సంబంధించిన ఒక టెక్నికల్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ అనమాట. సో ఈ సంస్థ యొక్క భాగస్వామ్యంతో ఈ యూనివర్సిటీలో చదివే విద్యార్థులకు శిక్షణ ఇప్పించాలనే ఉద్దేశంతో ఈ ఇన్స్టిట్యూట్ యొక్క భాగస్వామ్యంతో మరి పనిచేస్తుంది. అంతేకాకుండా ప్రస్తుతం మరి ప్రజెంట్ టెక్నాలజీస్కి అనుకూలంగా ఈ యూనివర్సిటీ ఎస్టాబ్లిష్మెంట్ జరిగింది. ప్రజెంట్ అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా దీంట్లో ప్రారంభిస్తున్న విషయం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. దాదాపుగా అంటే మనకి you know retail, media, cinema, నౌక, you know hospitality, animation, తర్వాత artificial intelligence, banking, financial services ఇట్లాంటివన్నీ కూడా ఇవన్నీ కూడా మరి ఈ కోర్సులను ఎస్టాబ్లిష్ చేయాలని చెప్పేసి మరి దాదాపుగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో బడ్జెట్లో పరిశ్రమల శాఖకు ఈ యూనివర్సిటీకి సంబంధించిన మూడు వేల ఐదు వందల ఇరవై ఏడు కోట్లని ఈ బడ్జెట్లో పరిశ్రమల శాఖకు కేటాయించిందని చెప్పేసి ఇందులో ఇవ్వడం జరిగింది. ఓకే, సో కాబట్టి Young India Skill University Telangana చట్టం ఈ రెండు వేల ఇరవై నాలుగు దీనిని త్రిబుల్ పి మెథడ్లో ఈ యూనివర్సిటీని ఎస్టాబ్లిష్ చేస్తున్న అంశాన్ని మనము గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది.